రెండు తెలుగు రాష్ట్రాల S News live TV channel ప్రేక్షకులకు స్వాగతం. ఖమ్మం జిల్లా మధిర మండలం సిద్దినేపల్లిగూడెం గ్రామ నివాసి అయిన వేమిరెడ్డి రవికిషోర్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా గుత్తికోయల నడుమ కేకులు కత్తిరించి వేడుకలు జరుపుకొని అక్కడ నివసిస్తున్న గర్భిణీ, బాలింత, దివ్యాంగ, వృద్ధ, ఒంటరి మహిళలకు, చిన్నారులకు, కోయ అడవి బిడ్డలకు వస్త్రములు, బెల్లం, పల్లీలు, సున్నుండలు, రొట్టెలు, చాక్లెట్లు, బిస్కెట్లు, మిఠాయిలు అందించి మానవత్వం చాటుకున్నారు. కిశోర్ రెడ్డి 19వ పుట్టినరోజు ఈ కోయ బిడ్డల నడుమ జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది అంటూ సత్యనాగ స్వచ్ఛంద సేవా సొసైటీ వారికి మరియు మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ నిర్వాహకులకు ధన్యవాదములు తెలిపిన తల్లిదండ్రులు హరిత, శ్రీను గారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ కావేటి రాధాకృష్ణమూర్తి సంస్థ చైర్మన్ మరియు వారి ధర్మపత్ని నాగమల్లేశ్వరి, హర్ష, డాక్టర్ శ్రీనివాస్ ఎన్జిఓ సంస్థ treasurer Saidamma, Akshita media CEO Ranjith Kumar, Abhinav Kumar, Devamma, Sukki, Bhimi, Ungi, Naga, Raj Kumar, Aitha, Deva, Malla, Manish, Edima తదితరులు పాల్గొన్నారు.
స్నేహితుడా, రహస్య స్నేహితుడా, చిన్న చిన్న నా కోరికలే అల్లుకున్న స్నేహితుడా.
రోజు ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలం కొత్తమేడిపల్లి అనే గ్రామంలో ఇక్కడ ఒక 60 కుటుంబాలు, 400 మంది గుత్తికోయ గిరిజనులు నివసిస్తున్నారు. ఈ అడవి కోయ బిడ్డలకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్నారు, ఈ పల్లీలు, చెక్కలు, పప్పు చెక్కలు, అదేవిధంగా బెల్లం, రొట్టెలు, చాక్లెట్లు, బిస్కెట్లు, ఆయిల్, ఇలా కొంతమేరకు బియ్యం ఇలా పంపిణీ వాళ్ళు అందించడం జరిగింది. ఈ యొక్క ఐటమ్స్ మా ద్వారా ఇక్కడున్న వీళ్ళకి అందించడం జరిగింది. ఇవి గర్భిణీలకి, బాలింతలకి, చిన్నారులకి మాత్రమే ఇస్తాం. అదేవిధంగా కొంతమంది దాతలు బట్టలు కూడా అందించారు. ఆ యొక్క బట్టలు కూడా ఇక్కడ వీళ్ళకి చేర్చడం జరిగింది. దాతలు ఎవరైనా ఉన్న ఎడల ఇటువంటి అడవిలో నివసిస్తున్న గిరిజన కోయ బిడ్డలకు అందించాలని కోరుకుంటూ మీ ఎన్జిఓ శ్రీనివాస్, మారత్నమ్మ స్వచ్ఛంద సేవా సొసైటీ. Thank you.